పెద్ద? ఏ పెద్ద? ఆ సంఘ పెద్ద పేకాడుతున్నాడంట. నా ప్రియ దేవుని బిడ్డ, నేను అంటాను, నువ్వు సంఘ పెద్దవా అని చెప్పండి, పేకాట రాయుడివా? దేవుడు నీకు సంఘ పెద్దను పోస్ట్ ఇచ్చాడంటే ఎంత ప్రేమించి నీకు ఆ పోస్ట్ ఇచ్చి ఉంటాడో. దేవుడు నీకు మందిరంలో ఒక అధికారం ఇచ్చాడంటే ఎంత ప్రేమించి నీకు అధికారం ఇచ్చి ఉంటాడో. దీనులకు లేని కృప, ధనవంతులకు లేని కృప, ఉన్నతమైన స్థితిలో ఉన్న వారికి లేని కృప, దేవుడు నిన్ను ప్రేమించి ఒక సంఘ పెద్ద పోస్ట్ ఇస్తే నువ్వు వేసే యాసాలు, నువ్వు చేసే ఏంటి ఈ కార్యక్రమాలు బట్టి దేవుడు ఏడుస్తూ ఉన్నాడు. అందుకంటున్నాడు, ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవాణిగా చేశాను, వారు నా మీద తిరగబడుతున్నా లేదా? తిరగబడుతున్నా లేదా? మనస్సే తిరగబడతా ఉన్నాడు, దేవుడికి వ్యతిరేకం అయిపోతున్నాడు. మనస్సేకి 2 సార్లు దేవుడు కబురు పెట్టాడు. 2 సార్లు మనస్సే నువ్వు తప్పు చేస్తున్నావు, మనస్సే నువ్వు తప్పు చేస్తున్నావు, ఇదిగో నువ్వు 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 దారి మళ్ళీరా అంటే మనస్సే వినలేదు.